హాయ్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ జానకూరం కార్డ్కి రావడం జరిగింది మన లీడర్స్ సార్ పద్మ మేడం మన వెస్టేజ్ ప్రొడక్ట్స్ వాడిరు వాళ్ళ మాటల్లో మనం రిజల్ట్ తెలుసుకుందాము సార్ చెప్పండి ఏమేమి వాడిది ఏంటి గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ మేడం మేము ఫస్ట్ దుక్కి తిన్నేటప్పుడు యాగ్వేజల్ వాడినాం ఐదు ఎకరాలకు యాగ్ వాడినాం ఇప్పుడు గ్రాన్వల్స్ చేసిన నా చేను ఇప్పటివరకు అయితే ముడత పురుగు అనేది లేదు ఈ ఇవ్ ఉంది నా పక్క రైతులు కూడా ఏయలేదు పక్క చేను ఈ విధంగా లేవు రిజల్ట్ మంచి రిజల్ట్ వచ్చింది పక్క సైడు ఎవరైనా ఇక అడుగుతారు ఇప్పుడు చేను చూసి అడుగుతారు ఫస్ట్ నేను చెప్తే వినిపించుకోలేదు ఇప్పుడు అడుగుతారు మేడం ఓకే ఓకే సార్ థ్యాంక్ యూ ఎప్పటి నుండి అయినా మనం పై మంది కొట్టవచ్చు సార్ మనకు మంచి అంటే బ్రాంచెస్ ఇంకా మంచిగా ఉన్నాయి ఆల్రెడీ ఇంకా ఇంకా చైన్ కూడా ఎదిగి మంచిగా ఊడలకు వస్తుంది థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ మేడం మీరు ఏమైనా చెప్తారా మేడం ఇంతవరకు అయితే మేము రెండుసార్లు మందులు పెట్టేది ఇంతవరకు పురుగు లేదు ముడతలేదు బాగా ఉంటాయి అనమాట బెస్టేజ్ మంది రాష్ట్రం సార్ ద బెస్ట్ ఆఫ్ ద బెస్టేజ్ బెస్టేజ్ ప్రొడక్ట్స్ విషు వెల్త్